హాయ్ యువర్స్, అందరికీ నమస్కారం. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక నొక్కితే నేను చేసేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంది. ఇదిగో ఈ మచ్చ చూశారు కదా, ఇది వచ్చేసి ఇది ఒక చర్మ వ్యాధుల్లో తామర వ్యాధిలో ఇది ఒక వ్యాధి. ఈ వ్యాధికి వచ్చేసి నేను మెడిసిన్ వాడాను. మెడిసిన్ వాడకముందు ఇలా ఉంది. మెడిసిన్ వాడిన తర్వాత ఇదిగో ఇలా పూర్తిగా మాయమైపోవటం అనేది జరిగింది. ఈ మెడిసిన్ వచ్చేసి నేనే తయారు చేశాను. మీకు ఎవరికైనా కావాలన్నా కానీ ఇలాంటి వ్యాధి ఉన్నా, ఈ వ్యాధే కాదు గజ్జలలో కానీ ఇంకెక్కడున్నా కానీ పొట్టు పొట్టు లేస్తున్న గజ్జలలో కొంతమందికి ఆ భాగంలో పర్సనల్ భాగంలో పొట్టు పొట్టు లేస్తుంటుంది. పొట్టు లేసినా పుండు పడ్డా కానీ మెడిసిన్ అనేది ఉంది. ఇది ఈ మెడిసిన్ ఇది వచ్చేసి ఉదయం సాయంత్రం ఒక టాబ్లెట్ వేసుకోవాలి. తర్వాత ఒక టాబ్లెటు కొబ్బరి నూనెలో అరగ తీసుకొని ఆ స్థానంలో ఎక్కడైతే ఇది ఎలా కానీ అలాంటి వ్యాధి కానీ ఉందో అక్కడ పూసుకోవాలన్నమాట. ఓకే, ఎవరికైనా కావాలని నేను మెడిసిన్ సప్లై చేస్తాను.